ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మీరు సింహలగ్నము కానీ సింహరాశి వారు అని చెప్పడానికి పది కారణాలు. అవేమిటంటే, ఆకర్షణీయమైన రూపం ఉండి స్వతంత్రమైన ఆలోచనలు చేస్తారు, స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరికీ కూడా దాసోహము అనే స్థితిలో వీళ్ళు ఉండరు, కార్యనిర్వహణ సామర్థ్యం కలిగి ఉంటారు, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతారు, అహంకారం ఆత్మవిశ్వాసం వీరికి ఎక్కువగానే ఉంటుంది, నమ్మదగిన వారు, మంచివారు అని పేరున్న వాళ్ళు, మంచి ఆశావహ దృక్పథం కలిగిన వాళ్ళు, విశేషమైన శక్తియుక్తులు కలిగిన వారైతే, ముక్కుసూటితనంగా ఉండేవాళ్ళైతే వీళ్ళు పొగడ్తలకు తొందరగా పడిపోతారు. ఆ పొగడ్తకి శత్రువులను కూడా వీళ్ళు క్షమించేస్తారు. ఈ లక్షణాలు ఉన్నట్టయితే మీరు తప్పకుండా సింహరాశికి చెందిన వాళ్ళే. సింహలగ్నానికి పంచమ అష్టమాధిపతి ఎవరు? గురుడు. ఈ లగ్నాధిపతికి అత్యంత మిత్ర గ్రహం. ఈ కారణంగా సింహలగ్నం వారు పుష్యరాగాన్ని ధరించడం మంచి యోగ్య ఫలితాల్ని కలిగజేస్తుంది. పుష్యరాగం సింహలగ్నానికి ఒక అదృష్టరత్నం అని కూడా మనం భావించవచ్చు. తర్వాత వజ్రం. సింహలగ్నానికి తృతీయ సింహలగ్నానికి తృతీయ దశమాధిపతి శుక్రుడు. సింహలగ్నాధిపతి రవితో వైరమున్న గ్రహం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
వజ్రం సింహలగ్నానికి తృతీయ దశమాధిపతి శుక్రుడు. సింహలగ్నాధిపతి రవి శుక్రునితో వైరం ఉన్న గ్రహం, అంటే రవికి శుక్రుడికి కూడా పడదు. కాబట్టి సింహలగ్నం వారు వజ్రం ధరించడం అనేది అంత మంచిది కాదు. అయితే శుక్రగ్రహ దోషాలు మరియు శుక్ర మహాదశలో ఏర్పడే దోషాలు నివారణకు శుక్రునికి జపం, ఇతర శాంతులు చేసి యోగ్య ఫలితాలను పొందవచ్చు. తర్వాత నీలం. సింహలగ్నానికి షష్టమ సప్తమాధిపతి శని, అంటే ఆరవ అధిపతి ఏడవ అధిపతి కూడా శని. ఈ లగ్నాధిపతి లగ్నాధిపతి అయిన రవితో శనికి శత్రుత్వం ఉన్న శత్రుత్వం ఉంది కారణంగా నీలాన్ని ధరించకపోవడమే చాలా మంచిది. శనిగ్రహ దోషాల నివారణకు ప్రత్యామ్నాయంగా అంటే శాంతులు, గ్రహ జపాలు వంటి నివారణలు అనేవి చేసుకోవడం కానీ, గోధుమపిండి దానం చేయడం కానీ, ఆదిత్యోద పారాయణం కానీ, ఆదివారం శని హోర సమయంలో అంటే ఆదివారం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో శనికి ప్రదక్షిణ చేయడం కానీ, శని యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించడం పఠించడం ద్వారా కానీ, అంటే శనివారం రోజున, ముఖ్యంగా శనివారం రోజున ఆరు నుంచి ఏడు మధ్యలో శని హోరా సమయంలో శని యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించడం ద్వారా మంచి ఫలితాలను వీళ్ళు పొందవచ్చు. గోమేధికం ఇది రాహుకు చెందినది కావడంతో రాహు ఉన్న స్థితి కలిగిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయించవలసి ఉంటుంది. అయితే చంద్రునితో వైరం ఉన్న కారణంగా ఈ యొక్క గోమేధికాన్ని ధరించకపోవడమే మంచిది. అంటే చంద్రుడితోనే రవితోను కూడా వీరికి రాహుకి వైరం ఉంది కాబట్టి దీన్ని ధరించకపోవడమే మంచిది. రాహు ఉన్న నక్షత్రాధిపతికి చెప్పబడిన రత్నాన్ని ధరించడం వల్ల కొంత మేలైన ఫలితాలు పొందవచ్చని కొందరు, అంటే వారికి ఆ లగ్నంలో అంటే ఆ రాశి చక్రంలో రాహు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి సూచించబడిన రత్నాన్ని ధరించడం వల్ల వారికి కొంత రాహు నుంచి కొంచెం ఉపశమనం అనేది వారికి లభిస్తుంది. వైడూర్యం ఇది కేతుకు చెందిన రత్నం. పైన రాహువుకు తెలియజేసిన సూత్రాలనే అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మీరు వృశ్చిక లగ్నం కానీ వృశ్చిక రాశి వారు అని చెప్పడానికి పది కారణాలు.
నా మానాన నన్ను వదిలివేయండి. లోతుగా ఆలోచించేవారైతే, మీ అసంతృప్తిని బయటకు వ్యక్తం చేసేవారైతే, ఆకర్షణీయమైన రూపం గలవారైతే, భయం లేని వారైతే, కటువుగా మాట్లాడాలన్నా కూడా సందేహించని వారైతే, నమ్మదగిన వారు అని పేరు మాత్రం ఉంటుంది. అంటే వీరందరూ కూడా రహస్యాలు చాలా దాస్తారు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి చాలా రహస్యాలు ఉంటాయి. విశేషమైన శక్తియుక్తులు కలిగిన వారు అయినా, పైన ఒకటి లోపల ఒకటి ఆలోచించే వారైనా, అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించిన వారైతే మీరు తప్పకుండా వృశ్చిక రాశి వారే. వృశ్చిక లగ్నము వివాహ యోగం. వృశ్చిక లగ్న జాతకులకు సప్తమాధిపతి శుక్రుడు నైసర్గిక కలత్రకారకుడు కావడంతో వివాహానికి, వైవాహిక సౌఖ్యానికి శుక్రబలం చాలా అవసరం. అదేవిధంగా స్త్రీ జాతకంలో కుజుని వివాహకారకునిగా చెప్పబడడంతో కుజుణ్ణి ఇదే విధంగా విచారణ చేయవలసి ఉంటుంది. లగ్నము కుజుడు, సప్తమాధిపతి శుక్రుడు, భాగ్య పంచమాధిపతిగా గురుడు. ఇదే విధంగా చంద్రాత్ బలాన్ని విచారణ చేసి నిర్ణయించవలసి ఉంటుంది. వృశ్చిక లగ్నం వృశ్చిక లగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను వివాహ యోగాలను పరిశీలిస్తే నాలుగవ స్థానంలో కేవలం శని ఉన్న జాతకుని భార్యది పై చేయి అవుతుందంటే భార్య చెప్పే మాటలే వింటాడు. ఏడులో శుక్రుడు, శని లేదా రాహు కలిసిన ధూర్త లక్షణాలు కలిగి పర స్త్రీ పురుషులతో తిరుగుబారుతారు. అంటే పురుషుడైతే స్త్రీలతోని, స్త్రీ అయితే పురుషులతోని తిరుగువారు అవుతారు. చంద్రుడు చంద్రుడు శుక్రుడు శుక్రులు లగ్నంలో ఉండి, అంటే వృశ్చిక లగ్నంలో ఉండి పాపగ్రహాలతో చూడబడిన కామకులు అవుతారు. ఎందుకంటే వృశ్చిక లగ్నంలో చంద్రుడు నీచ పొందుతూ ఉంటాడు. కాబట్టి ఇలా ఉంటే కాముకులు అవుతారు. అంటే ఎక్కువగా కోరికలు కలిగి ఉంటారు వీళ్ళు. శని చంద్రులు లగ్నంలో, రవి సప్తమంలో ఉన్న ఆ జాతకుల వైవాహిక జీవితం చిరాకులతోనే ఉంటుంది. లేకుంటే ఆలస్య వివాహము, లేక అసలు పెళ్లి కాకుండా అలాగే ఉండిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి వీళ్ళకి. శని ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఉండి రవి రెండులో ఉండగా కుజుడు బలహీనుడైన వివాహం అనేది జరగదు. అంటే లగ్నాధిపతి కుజుడు బలహీనుడైన వివాహం అనేది వీరికి జరిగే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. శని ఆరులో, రవి అష్టమంలో, శుక్రుడు బలహీనుడైనా కూడా వివాహం అనేది జరగదు. శుక్రుడు అష్టమంలో, శుక్రునకు రెండులో లేదా పన్నెండులో రవి లేదా చంద్రుడు ఉన్న, రాహుకేతువులలో ఒకరు సప్తమంలో ఉండగా భాగ్యంలో ఏదైనా పాపగ్రహం ఉన్నా వివాహం అనేది ఆలస్యము అవుతుంది. శని కుజులు లగ్నంలోనూ నవాంశ కుండలి సప్తమంలో బలహీనమైన గ్రహాలు ఉన్న రెండు వివాహాలు జరిగే అవకాశం ఉంది. ద్వితీయాధిపతిగా గురుడు వక్రంలో ఉన్న లేదా ద్వితీయంలో వక్రగ్రహం ఉన్న వైవాహిక జీవితంలో అవరోధాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సప్తమాధిపతిగా శుక్రుడు వక్రంలో ఉండగా ఏదైనా గ్రహము సప్తమంలో వక్రంలో ఉన్నా లేదా ఏడును వక్రగ్రహం చూసినా కూడా అవరోధాలు అనేవి ఏర్పడతాయి. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండగా పాపగ్రహాలతో చూడబడిన కాముకులు వృద్ధ స్త్రీ రతులు అగుతూ ఉంటారు. రవి అష్టమంలో ఉండి శుభగ్రహ వీక్షణ పొందకున్న ఆ స్త్రీ కుటుంబ గౌరవము నాశనం చేది నాశనం చేసేది అగుతుంది. కుజుడు ఎనిమిదిలో శుభగ్రహ వీక్షణ పొందకున్నా కుటిలత్వం ఉంటుంది. వీరు ప్రేమ వివాహం అనేది చేసుకుంటారు. శుక్రుడు పన్నెండులో రవి చంద్ర బుధులతో కలిసిన, అంటే శుక్రుడు పన్నెండులో ఉండి రవి చంద్ర బుధులతో కలిసిన ఆ జాతకుని యొక్క భార్య అల్పాయురాలు అవుతుంది. అంటే ఆయుర్దాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాక అత్తవారింట మరో స్త్రీతో వివాహం అనేది జరుగుతూ ఉంటుంది.
శుక్రుడు సప్తమంలో శుభగ్రహాలతో చూడబడిన జాతకులు అందమైన కలత్రం, ధర్మం తెలిసిన వారు అవుతారు. చంద్రుడు సప్తమంలో ఉచ్చలో ఉన్న యోగ్యమైన కలత్రం కలిగి ఉంటారు. అంటే అక్కడి నుంచి సప్తమం వృషభమైంది. వృషభంలో చంద్రుడు ఉచ్చ పొందుతాడు కాబట్టి సప్తమంలో చంద్రుడు ఉంటే మంచి కలత్రం అనేది లభిస్తుంది. అంటే భార్యకు మంచి భర్త, భర్తకు మంచి భార్య అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. పాపగ్రహాలతే చూడబడిన శుక్రుడు లేదా చంద్రుడు ఉన్న వ్యభిచారులు అవుతారు. చంద్రుడు శరీరాశుల వందు ఉండగా ఆ జాతకులు మృదు స్వభావులు అవుతారు. గురువు, బుధ, శుక్ర, కుజులు బలంగా కలిగి ఉన్న ఆ స్త్రీ పేరు ప్రఖ్యాతులు కలిగినది అవుతుంది. మంచి సచ్చరిత కలిగి ఉంటుంది. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండి పాపగ్రహాలతే చూడబడిన ఆ స్త్రీ తన తల్లితో పరపురుషునితో తిరుగుతూ ఉంటుంది. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండగా పంచమ స్థానము పాపగ్రహాలతే చూడబడిన ఆ జాతకురాలు గొడ్రాలు అవుతుందంటే వారికి సంతానం అనేది ఉండదు. స్త్రీ జాతకంలో శుక్రుడు చరరాశుల యందున్న ఆమె భర్త సదా సంచారం చేస్తూ ఉంటాడు. అంటే ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. చంద్రుడు అష్టమంలో ఆ స్థానాధిపతి బుధునితో కలిసిన ఆమె కాకవంద్య అవుతుందంటే ఒకే సంతానం ఉంటుంది. కాకసంధ్య ఒకే సంతానం ఉంటుంది. ఆ సంతానం వెంటనే మరణిస్తుంది. మళ్ళీ వాళ్ళకి సంతానం అనేది ఉండదు. శుక్రుడు స్థిర రాశులలోను చంద్రుడు చరరాశుల్లో జాతకుని వివాహము ఆలస్యం అవుతుంది. ఇలా ఉన్నట్లయితే జాతకుని యొక్క వివాహం అనేది ఆలస్యం అవుతుంది. అంటే శుక్రుడు స్థిర రాశిలో ఉండి చంద్రుడు చరరాశిలో ఉంటే జాతకుని యొక్క వివాహం అనేది ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. లగ్నంలో కుజుడు అష్టమాధిపతితో అష్టమాధిపతి బుధునితో కలిసిన ఆ జాతకులు ద్వికలత్ర యోగం కలిగి ఉంటారు. శుక్రుడు లగ్నాత్ రెండు పన్నెండులో ఉన్న వ్యభిచార యోగం ఏర్పడడంతో వారు అనేక మందితో తిరిగేవారు అవుతారు. బుధ గురు బుధులు సప్తమ భావన ఉన్న అనేక మందితో వివాహేతర సంబంధాలు కలిగి ఉంటారు.